Hello guys, welcome to Pavan Education Knowledge YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి TS and AP POLYCET 2024 exam అనేది మీరు రాస్తారు కాబట్టి మీరు ఎగ్జామ్లో రాసేది ఎన్ని మార్క్స్గా ఉంటుంది, ఎగ్జామ్ అసలు క్వాలిఫై మార్క్ ఎంత పాలిసెట్లో అనేది ఈ వీడియో అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఏ లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా మన ఛానల్ అయితే కంపల్సరీ అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాం. వీడియోకి వెళ్తే మీకైతే పాలిసెట్ ఎగ్జామ్ అనేది 120 మార్క్స్ అయితే పెడతారు. టోటల్ 120 మార్క్స్ అయితే మీకైతే ఎగ్జామ్ అనేది కండక్ట్ అయితే చేస్తారు. అయితే ఈ 120 మార్క్స్లో ఫిజిక్స్ అనేది 30 మార్క్స్ అయితే క్యారీ చేసిద్ది. నెక్స్ట్ కెమిస్ట్రీ ఉంటుంది, కెమిస్ట్రీ అయితే 30 మార్క్స్ అనేది క్యారీ చేసిద్ది. లాస్ట్ వచ్చేసి మ్యాథ్స్ అనేది 60 మార్క్స్ అనేది క్యారీ చేసిద్ది. ఈ టోటల్ 3 సబ్జెక్ట్స్ కలుపుకొని 120 మార్క్స్ అయితే మొత్తం మీకు ఎగ్జామ్ అయితే కండక్ట్ అనేది చేస్తారు. ఇంతమంది క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. తర్వాత చూసుకుంటే మీకు పాస్ పర్సంటేజ్ ఎంత, మీకు ఏ క్యాస్ట్కి ఎంత మార్క్స్ అనేది రావాలని ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూసుకుంటే candidates can be need to score at least 30% total marks. మొత్తం టోటల్ మార్క్స్ 120 కాబట్టి దాంట్లో మీకు 30% మార్క్స్ అయితే రావాలి. 30% మార్క్స్ అంటే మీకు 36 మార్క్స్, అంటే 120కి 36 అయితే మీరైతే స్కోర్ చేసుకోవాలి. స్కోర్ చేస్తే మీకైతే క్వాలిఫై అయినట్టు, క్వాలిఫై అయితే అవుతారు. ఇది క్వాలిఫై మార్క్ ఎవరికి? ఓన్లీ ఓసీ అండ్ బీసీ వాళ్ళకి మీరైతే 36 మార్క్స్ అయితే తెచ్చుకోవాలి. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళు చూసుకుంటే వాళ్ళకి ఓన్లీ 1 మార్క్ are 2 marks వచ్చినా వాళ్ళైతే క్వాలిఫై అయితే అవుతారు. ఈ 36 మార్క్స్ 120కి 26 మార్క్స్ తెచ్చుకునేది ఓన్లీ ఓసీ అండ్ బీసీ వాళ్ళు మాత్రమే. మిగతా వాళ్ళు ఎస్సీ ఎస్టీ వాళ్ళు వచ్చేసి 1 or 2 marks తెచ్చుకున్న వాళ్ళైతే క్వాలిఫై అయితే అవుతారు. ఇది ఈరోజు వీడియో వచ్చేసి, వీడియో అయితే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి.